అసలు మీరేంటన్నా ఇలా ఉన్నారు? అసలు వీటిని ఆఫర్లు అనాలో ప్రైజ్లు అనాలో కూడా అర్థం కావట్లేదు. Hi hello guys, welcome back to our channel Mani the rider. ఇంకా ఇది వచ్చేసి తాడిపత్రి సిరీస్లో డే టూ. అసలు ఇక్కడ ఈ అన్న చెప్పిన రేట్లకైతే నాకైతే మైండ్ పోయింది. ప్రైజెస్ అంత తక్కువ ఉన్నాయి. ఈ వీడియోలో మనం వాటి ప్రైజెస్ హైట్ కూడా రివీల్ చేస్తాం. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఈ సింహాసనం మీద కూర్చొని వెనకాల సూర్యచక్రంలో ఉంది కదా, ఈ గణేశుడు హైట్ వచ్చేసి పన్నెండు అడుగులు, ప్రైస్ వచ్చేసి ముప్పై ఆరు వేలు. ఇంకా ఈ గణేశుడు చూడండి, వెనకాల పాము పడగలు, అలాగే సుగం శివుడు సుగం గణేశుడు ఓ చేతుల్లో ఆయుధం ధరించి ఉంటాడు. ఈ గణేశుడు అయితే బుక్ అయిపోయింది. ఇంకా ఈ సింహాసనం మీద కూర్చున్న గణేష్ యొక్క హైట్ వచ్చేసి పన్నెండు అడుగులు, దీని ప్రైస్ కూడా ముప్పై ఐదు వేలు. ఇంకొంతమంది కామెంట్ చేసేది ఏంటంటే వీడియో జస్ట్ ఆన్ చేస్తారు, కింద కామెంట్ చేస్తారు బ్రో అడ్రస్ ఎక్కడ అని. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడమనేది ఎందుకే. నేను నా ప్రతి వీడియోలో అడ్రస్ అయితే మెన్షన్ చేస్తూనే ఉన్నా. కొన్ని వీడియోలో వీడియో స్టార్టింగ్ ఉంటుంది, కొన్ని వీడియోలో అయితే వీడియో ఎండింగ్లో ఉంటుంది. దీని యొక్క అడ్రస్ కూడా ఈ వీడియో ఎండింగ్లో ఉంది, క్లారిటీగా చూపిస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈ స్టోర్ మొత్తంలో చిన్ని గణేష్ అయితే ఈయనే. దీని యొక్క హైట్ వచ్చేసి త్రీ ఫీట్, దీని యొక్క ప్రైస్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ కే అయితే చెప్పారు. ఇప్పుడు నేను చెప్పే ప్రైజెస్ ఏవి ఫైనల్ కాదు, మీరు స్టోర్కి విజిట్ చేస్తే పక్క ఇక్కడైతే నెగోషియేషన్ ఉంటుందని అన్న ప్రత్యేకించి మళ్ళీ చెప్పడం జరిగింది. పక్క స్టోర్కి విజిట్ చేయండి, నెగోషియేషన్ అయితే పక్కా ఉంటుంది. ఇంకా ఈ గణేశుడు వచ్చేసి ఒక సింహాసనం మీద కూర్చున్నట్లు ఉంటుంది. పైన అబ్జర్వ్ చేస్తే బ్యాక్గ్రౌండ్ లో పరమేశ్వరుడు వివిధ రూపాలు, అంటే మొత్తం పరమేశ్వరుడే వివిధ రూపాల్లో ఉంటాడు. దీని యొక్క హైట్ వచ్చేసి పన్నెండు అడుగులు, దీని యొక్క ప్రైస్ ముప్పై రెండు వేలు. ఇంకా మనకు నైట్ వర్షం పడింది కాబట్టి ఫుల్ గా ఇక్కడైతే రెయిన్ కవర్స్ తో కొన్ని గణేష్ని అయితే కప్పేశారు, ఎందుకంటే మళ్ళీ తడిసిపోతే విగ్రహం పాడవుతుందని. ఇంకా ఈ గణేష్ని మీరు చూసుకున్నట్లయితే ఒక సైడ్ పులి, మరోవైపు కృష్ణుడు అయితే ఉంటారు. దీని యొక్క హైట్ పదకొండు అడుగులు, ముప్పై వేలు అయితే చెప్పారు. ఇంకా ఈ సింహాసనం మీద కూర్చున్న గణేష్ హైట్ వచ్చేసి పది అడుగులు, దీని యొక్క ప్రైస్ ఇరవై వేలు చెప్పారు. అలాగే ఇక్కడ అన్న వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, ఏమైనా డీటెయిల్స్ కావాల్సంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఈ గణేశుడి హైట్ వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది అడుగుల లోపు ఉంటుంది. దీని యొక్క ప్రైస్ అయితే పదహైదు వేలు చెప్పారు. చూడ్డానికి గణేశుడు ఒక చోట కూర్చున్నట్లు ఉంటది నాలుగు చేతులతో. ఇంక ఈ గణేశుడు ఒక పీట మీద కూర్చొని అలాగే పక్కన నెమలి కూడా ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ లో చూసుకుంటే మొత్తం నెమల్లాగే ఉంటది బ్యాక్గ్రౌండ్ కూడా. దీని యొక్క ప్రైస్ ఇరవై వేలు, హైట్ అయితే తొమ్మిది అడుగులు. ఇంక ఈ గణేశుడు చూడండి ఒక నంది మీద కూర్చొని అలాగే కిరీటం వెనకాల సూర్యచక్రం లాగా ఉంటది. దీని యొక్క హైట్ ఏడు అడుగులు, ప్రైస్ అయితే పదహైదు వేలు. ఇంకా ఈ గణేశుడు చూడండి ఒక సింహాసనం మీద కూర్చున్నట్లు ఉంటది. ఒక సైడ్ ఏమో కృష్ణుడు, ఇంకో సైడ్ అయితే గుర్రాలు ఉంటాయి. అలాగే పైన చూసుకుంటే ఓం కూడా ఉంటది. అలాగే ఈ గణేశుడు చూడండి పక్కన రాముడు, గణేశుడు అంత హైట్ ఉంది. బ్యాక్గ్రౌండ్ లో కూడా వెనకాల టెంపుల్ లాగా దేవాలయం లాగా పెట్టారు. ఇంకా ఈ గణేశుడి హైట్ వచ్చేసి నాలుగు నుంచి ఐదు అడుగుల లోపు ఉంటది. ఒక పువ్వు మీద కూర్చున్నట్టు గణేశుడు ఉంటాడు. అలాగే ఎలుక కూడా ఉంది. ఇంకా పక్కనే చూసుకోండి ఇంకోటి అయితే దీన్ని ముంబై స్టైల్ అంటారా హైదరాబాద్ లో అయితే, కానీ మన వాళ్ళు అలా కాదు. హైదరాబాద్ సైడ్ అయితే ఇలా సింహాసనం మీద కూర్చొని నాలుగు చేతులు కలిగి బ్యాక్గ్రౌండ్ ఉన్న గణేశుని అయితే ముంబై స్టైల్ అంటారు. దానికంటూ ఒక పేరు కూడా ఉంది, లాల్ బాగ్ అని. ఇంకా మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ గణేష్లన్నీ మాక్సిమం అన్ని seven feet to eight feet Ganesh లాగే ఉంటాయి. వీటి ప్రైస్ కూడా అన్ని ఇరవై వేలు లోపే ఉంటుంది, టెన్ ఫీట్ కింద ఉండేటువంటి మాక్సిమం. ఇంకా ఈ గణేష్ అయితే లాస్ట్ వీడియోలో మనం ఒక గివ్ అవే పెట్టాం, సేమ్ ఆ గణేష్ ఉన్నట్లే ఉంది. అదైతే హైట్ కూడా అలాగే అనుకుంటా, సేమ్ ఎయిట్ ఫీట్ గణేష్ అది.
ఇంక ఇది చూడండి, ఇలా టవల్ కట్టేటివన్నీ బుక్ అయిపోయినట్టు. ఈ స్టోర్ లో కూడా చాలా ఆల్మోస్ట్ పద్దెనిమిది ఇరవై దాకా బుక్ అయిపోయాయంట అప్పుడే. ఇంక ఈ స్టోర్ మొత్తానికి యూనిక్ అండ్ డిఫరెంట్ గణేష్ ఐడియాలు అయితే ఇదే. ఇంక ఇది ఆల్మోస్ట్ ఇంతకుముందు చెప్పా కదా, అందులోనే కలర్ వేరియంట్. ఆల్రెడీ ఒక నంది మీద గణేష్ కూర్చున్నాడు కదా, సేమ్ రెండు ఒకటే, కొద్ది కలర్స్ అయితే చేంజ్ అవుతా వచ్చాయి. ఇంకా ఈ గణేష్ ఐడియాలు కూడా బుక్ అయింది. ఒకవైపు గద, బ్యాక్ గ్రౌండ్ లో సూర్యచక్రం, సింహాసనం మీద కూర్చున్నట్టు గణేష్ అయితే ఉంటాడు. ఇంకా ఈ గణేష్ హైట్ వచ్చేసి పదమూడు అడుగులు. దీని యొక్క ప్రైస్ ముప్పై వేలు. ఒక సైడ్ రాముడు ఉండి వెనకాల అయోధ్య నగరంలో అయితే ఇది ఉంటది. ఇంకా ఇది చూడ్డానికి అయోధ్య బాలరాముడు టైప్ లో ఉన్న గణేష్ ఐడియల్ హైట్ వచ్చేసి పది అడుగులు. దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేలు. ఇంకా ఈ స్టోర్ మొత్తంలో మీకు ఏ గణేష్ విగ్రహం బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను అడ్రస్ అయితే చెప్పబోతున్నా, బాగా చూడండి. ఇది వచ్చేసి నంద్యాల రోడ్డు, అక్కడ కనిపిస్తుంది అదే స్టోరు. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే సిరి డాబా ఉంటుంది. సిరి డాబా ఆపోజిట్లోనే ఈ స్టోర్ అయితే మనకు ఉంటుంది.